హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను ధనుర్మాసంలో వేసుకోవటానికి చక్కటి గీతల ముగ్గును ఈజీగా వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే అవసరమైన వారికి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching Ma Inti Mundu Muggu channel.